మనిషి ఎప్పుడు కూడా ఎవరి అధీనంలోకి వెళ్ళడు, వాడు కావాలని వెళ్తే తప్పించి, ఇదిగో నన్ను నేను నీకు అప్పగించుకుంటున్నాను అంటే తప్పించి మనిషి ఎప్పుడు వెళ్ళడు. అయితే గుర్తుపెట్టుకోండి, దేవుడు మనిషిని అంటే మనల్ని అందరినీ తయారు చేసి రోడ్డు మీద పెట్టి, అరే రెండు అవకాశాలు ఉన్నాయిరా అన్నాడు. ఏంటి ఆ రెండు అవకాశాలు అంటే, ఒకటి నేను చెప్పినట్లు జీవించడం ఒక అవకాశం, నేను జీవించడం సరే వదిలే. ఇది కాదు అంటే ఇక రెండోదే ఉంటుంది. ఏంటిది? సాతానుడు చెప్పినట్లు జీవించడం. ఇక రెండే. సార్ నేను సాతాను చెప్పినట్లు ఉన్నాను, దేవుడు చెప్పినట్లు ఉన్నాను, నేను చెప్పినట్లే నేను ఉంటా అంటే అదే నువ్వే సాతాన్ని, ఇంకోటి ఎవరన్నా ఉంటాడేంటి? అంతే. ఇప్పుడు మూడో అవకాశం లేదు. అయితే దేవుడు చెప్పినట్లు జీవించాలి, లేకపోతే సాతానుడు చెప్పినట్లు జీవించాలి. సాతానుడు మనతో ఎలా చెప్తాడు? మనతో మనకు వచ్చే ఆలోచనల ద్వారా చెప్తాడు, దుష్ట ఆలోచనలు. రెండోది, మన పక్కన ఎవరినో దుష్టుని పెడతాడు, ఆరు ఆలోచనలాగా చెప్తారు. ఇది రెండోది. మూడోది, ప్రపంచాన్ని చూపిస్తాడు, దుష్ట పద్ధతి. ఈ మూడిట్లో ఏదో ఒకటి ఉపయోగిస్తాడు సాతానుడు. దాన్ని ఏమంటాడంటే మనసు, శరీరము, లోకం, ఇంతే. ఈ మూడిట్లో ఏదో ఒకటి ఉపయోగించి చేస్తూ ఉంటాడు. దీంట్లోంచే మనకి సినిమా డైలాగులు వచ్చినాయి కొన్ని, అర్థం నిజం. ఆ సినిమా డైలాగులు ఒకటి ఏంటంటే, నేను ఒకసారి నిర్ణయం తీసుకుంటే నేను ఎవడ మాట విన్ను అంటే వాడు ఏమంటాడు, నాకు నేనే రాజుని అంటాడు. ఇంకోటి ఏమంటాడు, నేను ఒకసారి నిర్ణయం తీసుకుంటే నా మాట నేనే విన్నా అంటాడు. అంటే ఆడు పిచ్చోడు, ఆడి మాట ఆడేంటంటే ఆడు పిచ్చోడు కదా. నేను ఎవడి మాట విన్నా అంటే ఆడు మొండోడు కదా, ఆడు మొండోడు, వీడు పిచ్చోడు. వాళ్ళిద్దరిలో మీకు ఎవరైనా హీరో అయితే మరి మీరేమవుతారో నాకు తెలియదు, అవునా కదా? అంటే ఇది లోకం పోకడే. అయితే దేవుడు ఎంత మంచోడంటే, అయ్యే నిన్ను తయారు చేసింది నేనే, కానీ నేనేం చేశానంటే నువ్వు నాలాగా ఉండాలి కాబట్టి, స్వేచ్ఛగా ఉండాలి కాబట్టి ఏది నీ మీద బలవంతంగా తొయ్యను, ఏది నేను బలవంతంగా పెట్టను. ఒకవేళ నేను బలవంతంగా నిన్ను ఏదైనా చేయిస్తే నీకు ఈ సృష్టిలో ఉన్న మిగిలిన దానికి తేడా ఉండదు. నువ్వు నాలాంటి వాడివి, నాలాంటి దానివి అవ్వవు. నాలాంటి వాడివి నాలాంటి దానివి అవ్వాలి అని అంటే కనుక నిన్ను ఏ విషయంలో కూడా నేను బలవంతం పెట్టకూడదు. బతిలాడతా, బుజ్జగిస్తా, అరే బాబు మంచిది కాదురా అని చెప్తా, డేంజర్ అని చెప్తా, నేను కొన్నిసార్లు గద్దిస్తా, చేయకూడదు కదా ఎందుకు చేసావు అలా అంటాను నేను. అంతేకాని నువ్వు చెయ్యి, చేయకపోతే కనుక నరికేస్తా అని అన్ను. చెయ్యకపోతే కనుక జరుగుద్ది ఇలాగా, చెయ్యకపోతే కనుక ఇలా అవుద్ది. దేవుడు అది చెప్తా ఉంటాడు. దేవుడు ఎప్పుడు కూడా మన స్వేచ్ఛను ఉల్లంఘించడు. మీలో చాలామంది ఏమనుకుంటారంటే, దేవా నేను శోధనలో పడిపోతున్నప్పుడు నన్ను